భారత విద్యార్థి ఫెడరేషన్ S F I Bhadradri Kothagudem జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని సోమవారం కలెక్టరేట్ ముట్టడించారు. వేలాది మందిగా విద్యార్థులు హాజరయ్యారు. కాకతీయ యూనివర్సిటీ అనుబంధ ఇంజనీరింగ్ కళాశాల నుండి నూతన కలెక్టరేట్ భవనం వరకు విద్యార్థి మహాప్రదర్శన నిర్వహించారు. ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కార్యాలయం గేటు ఎదుట బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. లోనికి అనుమతించాలని నినాదాలు చేయడంతో పోలీసులకు విద్యార్థులకు మధ్య తోపులాట జరిగింది.
వస్తారా బయటికి? వస్తారా బయటికి? వస్తారా బయటికి? విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. జిందాబాద్, జిందాబాద్. కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. ఎంఈఓ ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలి. జిందాబాద్, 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 జిందాబాద్. అమలు చేయాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని విడుదల చేయాలి. అమలు చేయాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని అమలు చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి. ఎన్నో వర్ధిల్లాలి,
మా సమస్యలు వింటారా? స్కాలర్షిప్లు రావట్లేదు, ట్యూషన్ ఫీజులు రావట్లేదు, పోలీస్ దండాలు, స్కాలర్షిప్లు రావట్లేదు.
ట్యూషన్ ఫీజులు రావట్లేదు. జిందాబాద్, జిందాబాద్. కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి.
వీరభద్రం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చలో కలెక్టరేట్ నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు ఉన్నాయి. జిల్లాలో కూడా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, అదేవిధంగా రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి, విద్యార్థులకు ఇచ్చినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలి అని చెప్పేసి, దాంతో పాటుగా విద్యారంగంలో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఆరు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా అద్దె భవనాల్లో నిర్వహిస్తా ఉన్నటువంటి సంక్షేమ సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మి నిర్మించాలి అని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. అనేక సమస్యలపై నిర్వహించేటువంటి ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని అధికారులు తక్షణమే వచ్చి మా రిప్రజెంటేషన్ తీసుకోవాలి. లేని పక్షంలో ఏ లోపలికి వెళ్లాల్సి వస్తుంది. హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే అధికారులు వచ్చి మా రిప్రజెంటేషన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.